ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఇది ఇప్పుడే విను, ఈ రాత్రికే, ఈరోజు రాత్రికే ఒక అద్భుతం జరగబోతుంది. అది నువ్వు నీ చెవులారా వింటావమ్మా. ఇది నీ Sai నీకు ఇస్తున్న ఒక సంకేతం. జాగ్రత్తగా విని ఉపయోగించుకో తల్లి, నీ జీవితమే మారుతుంది, బాగుపడుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఈ రాత్రికి ఏం జరగబోతుంది, ఆ అద్భుతం ఏంటి, బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో స్వయంగా ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మనం ఈరోజు మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఇంత చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారంటే దాని వెనుక ఏదో ఒక అర్థం, అలానే ఒక పరమార్థం అయితే దాగి ఉంటుంది అని అందరికీ తెలిసిందే కదా. మరి బాబాగారు ఈరోజు తీసుకొచ్చిన ఆ సంకేతం ఏంటి, అలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇది నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు విని తీరాల్సిన మాటమ్మా. అస్సలు ఆలస్యం చేయకు తల్లి. నువ్వు నా బంగారు బిడ్డవు కదా. ఇక నా బంగారు బిడ్డ కోసమే ఇంత చక్కటి వార్తను తీసుకువచ్చాను. అవునమ్మా, ఈ రాత్రి నువ్వు ఖచ్చితంగా ఒక అద్భుతం చూస్తావు. ఇప్పుడు నువ్వు ఈ సందేశం వినగలుగుతున్నావంటే అది అస్సలు యాదృచ్ఛికం కాదు. బాబా నీ మనసులోని ఆలోచనలు విని ఈ మాటలు నీకోసమే తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ రాత్రి నీ బాబా నీకు ఒక మంచి సంకేతాన్ని పంపబోతున్నాడు తల్లి. అది సాధారణమైనది కాదు, నీ జీవితాన్ని మార్చిపోయే గొప్ప సంకేతం. ఇక ఇప్పుడు నీకు ఆ సంకేతం ఎలా వస్తుందో, దాన్ని ఎలా గుర్తించాలో కూడా చెబుతాను వినమ్మా. నీ బాబా నీతో చాలా సున్నితంగా మాట్లాడుతున్నాను కదా బిడ్డా. ఒక్కటి చెప్పనా, నేను ఇప్పుడు నీ కళ్ళ ముందే ఉన్నాను. అయినా సరే నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. కొన్నిసార్లు అయితే ఒక పక్షి గాత్రం, అలానే ఒక పువ్వు వాసన, ఒక అజ్ఞాత వ్యక్తి మాట, లేదా ఫోన్లో వినిపించే ఒక మాట, అవి నీకు సాధారణంగా అనిపించినా నీ Sai పంపే సంకేతాలు అని గుర్తుపెట్టుకో. ఎందుకంటే అవి తరచూ జరిగేవి కాదమ్మా, ఎప్పుడో ఒకసారి జరుగుతాయి. అది నువ్వు వినగలిగి నీ Sai ని గుర్తించగలిగావు అంటే నీకన్నా అదృష్టవంతులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు బిడ్డా. ఇక గుర్తుపెట్టుకో తల్లి, ఈ రోజు రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఒక ఆలోచన నీ మనసులోకి వస్తుంది. ఇక ఆ ఆలోచన నీ సమస్యకు సమాధానం, పరిష్కారం అవుతుంది. అది అలాంటిలాంటి ఆలోచన కాదమ్మా, అది నీ Sai సంకేతం. చెప్పాలంటే నీ Sai ఆలోచన నీకు కూడా రప్పిస్తాను.
బిడ్డా, ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న కష్టాలన్నీ కూడా నీ బాబా పరీక్ష మాత్రమే. నిన్ను నువ్వు కోల్పోయినట్లు అనిపిస్తుందా? ఏదో ఒత్తిడి, భయం, నిరాశతో జీవిస్తున్నావా? ఎందుకు చెప్పు? ఇక నీ కష్టం అనేది శాశ్వతం కాదు. ఇది నీ బాబా నీకు పెట్టే పరీక్ష మాత్రమే. ఇక ఈ పరీక్షలో నువ్వు గట్టిగా నిలబడితే నేను నీకు ఆశ్చర్యపరిచే ఫలితం ఇస్తాను. కొన్నిసార్లు బాబా నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి కూడా నీ ముందు నేను నిలబడతాను తల్లి. నువ్వు ఎదురు చూస్తున్నది అది ఆలస్యమైనా సరే వచ్చేది ఖచ్చితంగా జరుగుతుంది. నీకు ఈరోజు రాత్రికి ఒక సంకేతం వస్తుందమ్మా. ఇక అది నీకు ధైర్యం ఇవ్వడానికి. మరి ఆ సంకేతం ఎలా వస్తుందో చెప్పనా బిడ్డా? జాగ్రత్తగా వింటావా? ఇక నీ మనసులో ఒక ప్రశ్న వేసుకో బిడ్డా. నువ్వు కోరుకుంటున్న దాన్ని నాతో మనస్ఫూర్తిగా చెప్పుకో. తరువాత ప్రశాంతంగా ఉండు. ఎలాంటి చెడు ఆలోచనలు రానివ్వకు. నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలను కూడా జాగ్రత్తగా గమనించు. ఎవరో నీకు మెసేజ్ పంపుతారు, లేదా ఎవరో మర్చిపోయిన వ్యక్తి నిన్ను సంప్రదిస్తారు, లేదా ఈ రాత్రి నీ కలలో ఏదో ఒకటి వింతగా కనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదమ్మా, నీ Sai పంపే సంకేతం. నీ సమస్యకు నువ్వు ఎదురు చూస్తున్న సమాధానం అది. అది ఈ రాత్రికే నీ కంటపడుతుంది, నువ్వు తెలుసుకుంటావు. ఇక అది నువ్వు గమనించగలిగితే చాలు, అన్నీ నువ్వు అర్థం చేసుకుంటావు. నీ Sai ఉన్నారని తెలుసుకుంటావు. ఎప్పుడూ కూడా ఆందోళన పడకు. నేను నీతోనే ఉన్నాను కదా. నిన్ను కాపాడడానికి నేను పంపే వ్యక్తిని గుర్తుపట్టు చాలు. ఇక ఆ వ్యక్తి నీ జీవితంలో ఆశీర్వాదంగా మారుతాడు. అవును బిడ్డ, కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలో ఎవరో అకస్మాత్తుగా వస్తారు, సాయం చేస్తారు, ధైర్యం ఇస్తారు, మార్గం చూపుతారు. వాళ్ళు సాధారణమైన వ్యక్తులు కాదమ్మా, నీ Sai పంపిన దూతలు, నీకోసంగా పంపిన దూతలు. ఇక అప్పుడు నీకు కనపడే 3 సంకేతాలను చెబుతాను, వినుబిడ్డ. ఇక ఈ రాత్రి లేదా రేపు ఉదయాన్నే నీ బాబా నీకు ఈ 3 సంకేతాల్లో ఒకటి తప్పకుండా చూపిస్తాను. నీ చుట్టూ జరిగేవి జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. అందులో మొదటిది బిడ్డ, దీపం అనేది తలతలమంటూ వెలగడం. నీ ప్రార్థన విన్నానని నీ Sai నీకు ఇచ్చే సంకేతం అది. ఇక రెండవది, ఎక్కడో నీ బాబా ఫోటో లేదా పేరు నువ్వు నీకు అనుకోకుండా కనపడడం అంటే నీపై దృష్టి ఉందని గుర్తు చేసుకో. ఇక మూడవది, ఒక మధురమైన వాసన లేదా నీ Sai నామం వినిపించడం. ఇక ఆ సమయంలో నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారని అర్థం చేసుకో. బిడ్డ, ఈ 3 సంకేతాల్లో ఏదో ఒకటి నీకు కనపడితే గుర్తుపెట్టుకో, నీ కోరిక నెరవేరడం మొదలవుతుంది అని. అవును తల్లి, అలానే నువ్వు ఎన్ని కష్టాలు పడినా సరే నీ మనసులో నన్ను మర్చిపోవద్దు. నేను నీతోనే ఉంటానమ్మా.
నీ కంటి నుంచి కార్చిన కన్నీళ్లు ఎప్పటికీ వృధాగా మారదు. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. నిన్ను విడిచిపోయిన వారు కూడా తిరిగి వస్తారు. నీ జీవితంలో మూసుకుపోయిన అదృష్ట తలుపులు ఇక తెరుచుకుంటాయి బిడ్డ. ఒక అద్భుతం జరిపిస్తాను అని మాట ఇచ్చాను కదా, ఇక తప్పకుండా జరిపిస్తాను. అలానే నీ ఆర్థిక స్థితి, ఆరోగ్యం, ఆనందం అన్నీ తిరిగి వస్తాయి. కానీ ఒక్క పని చేయి చాలు. ఈ రాత్రి నిద్రించే ముందు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అన్న నా ఈ నామాన్ని, మంత్రాన్ని 11 సార్లు జపించు చాలు. ఇక ఇది జపించే సమయంలో నీ మనసులో కోరికను నీ తండ్రితో చెప్పుకో చాలు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నీ కలలో లేదా రేపటి ఉదయంలో సంకేతం తప్పకుండా నీకు కనిపిస్తుంది. నిన్ను తిప్పి కొట్టినదే నీకు సాయం చేసే రూపంలో నీకు అందిస్తాను. ఇక నువ్వు నిరాశ చెందకు. ఎదురు చూసే కాలం ఎక్కువైనా సరే నీ బాబా వచ్చినప్పుడు తప్పకుండా అద్భుతం జరుగుతుందమ్మా. అలా జరిపించే బాధ్యత నాది. నీకు ఎదురయ్యే ప్రతి కష్టం నిన్ను పరీక్షించడానికి కాదు, నీ విశ్వాసాన్ని పెంచడానికి. కష్టాల తర్వాత వచ్చే ఫలితం ఎంతో మధురంగా ఉంటుంది బిడ్డా. అది చాలా తీయగా ఉంటుంది. ఇక నీ జీవితం ఇప్పటి వరకు నిశ్శబ్దంగా సాగిందా? ఇక ఇప్పుడు అది మారబోతుంది. ఆ రాత్రి ఆ మార్పు ప్రారంభం తల్లి. ఇక నీ జీవితం మారుతుందమ్మా. శ్రద్ధగా నీ బాబా చెప్పేవన్నీ కూడా విన్నావు కదా తల్లి. నా భక్తులు షిరిడీ రాగానే వాళ్ళ కష్టాలన్నీ నేను తీసేసుకుంటాను. ద్వారకామాయిలో అడుగు పెట్టారు అంటే వాళ్ళని నా ఒడిలోకి చేర్చేసుకుంటాను, నా హక్కును చేర్చుకుంటాను. ఇక వాళ్ళు ఎప్పుడూ కూడా హాయిగా నవ్వుతూ సంతోషంగా ఉండేలా చేసుకుంటాను. నా బిడ్డలు నా సొంతమే కదా అవుతారు. నా బిడ్డలందరినీ జాగ్రత్తగా కాపాడుకునే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాదే కదా తల్లి. నువ్వు తప్పటడుగు వేయపోతే ఆపుతాను, తప్పటడుగు వేసి పడిపోబోతుంటే నిన్ను పట్టుకొని నీకు ఓదార్పునిచ్చి మళ్ళీ నిన్ను ప్రోత్సహించి ముందుకు నడిపిస్తాను కూడా. నీ తండ్రి ఎలా అయితే నిన్ను చిన్నప్పుడు వేలు పట్టుకొని మరి నడిపించారో, ఇక నువ్వు నాకు ఇప్పటికీ కూడా చిన్నపిల్లలవి. కాబట్టి నా బిడ్డలందరినీ కూడా చక్కగా నేను వేలు పట్టుకొని మరి తప్పటడుగులు వేయనివ్వకుండా, కింద పడిపోనివ్వకుండా జాగ్రత్తగా కాపాడుతాను బిడ్డా. అలా అని నీకు తెలిసి తెలిసి కూడా నువ్వు తప్పు చేస్తానంటే నేను ఊరుకోనమ్మా. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు దండించాల్సి కూడా వస్తుంది. అమ్మ మనం ఒక చిన్న తప్పు చేయగానే కొట్టగానే అది మనం అమ్మకి ఇష్టం లేనట్టు కాదు కదా. ఇక ఎప్పుడు మనం ఆ తప్పు చేయకూడదని, తప్పు దారిలో నడవకూడదని అలా దండిస్తారు అంతే. అలానే నీ బాబా కూడా నువ్వు తప్పటడుగు వేస్తుంటే, తప్పు దారిలో నడుస్తుంటే తప్పకుండా నేను దండించే తీరుతాను తల్లి. ఆ దండన్ని నువ్వు ప్రేమగా తీసుకుంటే అది నీకు ఆశీర్వాదం అవుతుంది. అలా కాకుండా నువ్వు కోపంగా తీసుకుంటే నేను కూడా ఏమీ చేయలేను. అలానే ఊరుకోనిలే.
నీ పని నీది, నా పని నాది. నువ్వు తిరస్కరించినా సరే నిన్ను రక్షించే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. నేను నిన్ను రక్షించుకుంటూ ఉంటాను బిడ్డ. అనుక్షణం కూడా నేను నీ వెంటే తిరుగుతూ ఉంటాను. అలానే నిన్ను నా వద్దకు రప్పించుకుంటూనే ఉంటాను. అది ఎప్పుడైనా సరే తల్లి, ప్రతిరోజు అయినా సరే రప్పించుకుంటాను. అలా వారానికి ఒక్కసారైనా సరే. నాకు ఎప్పుడైతే నిన్ను చూడాలనిపిస్తుందో అప్పుడంతా నేనే స్వయంగా నిన్ను పిలిచి మరీ రప్పించుకుంటాను. బాబా నాకు ఎలా తెలుస్తుంది అనుకుంటున్నావా? నీకు తెలియకుండా నీ మనసులో నీకే అనిపిస్తూ ఉంటుంది, నా బాబాని చూడాలి, నా బాబా దగ్గరికి వెళ్ళాలి అని. అలానే నీ కలలో కూడా నేను కనిపించి దర్శనమిస్తాను. అప్పుడు నిన్ను నా దగ్గరకు రప్పించుకుంటానమ్మా. నీ బాబాని నువ్వు దర్శించడం కోసం నువ్వు వస్తావు కదా బిడ్డా. ఒకవేళ నువ్వు రాలేని పక్షంలో ఉన్నట్లయితే, కష్టపడుతున్నట్లయితే నా బిడ్డ కోసం నేనే స్వయంగా వస్తాను. చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఈ సందేశం కూడా చూసి వినగలుగుతున్నావంటే ఇది కూడా నా ఆజ్ఞ. నేను నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను, నీ కోరిక తీరబోతుంది అని చెప్పబోతున్నాను అని ఇది నీ కంట పడేలా చేశాను, నీ చెవులారా నువ్వు వినేలా చేశాను. ఇక నీ ప్రార్థనకు సమాధానం కూడా నేను చూపించబోతున్నాను తల్లి. నీ జీవితం మారబోతుంది. ఈ రాత్రి నేను నిన్ను కలలో కూడా కలుసుకుంటాను. నీకైన సమాధానాన్ని కూడా చెబుతాను బిడ్డా. ఈ రాత్రికి నువ్వు ఒక మంచి అద్భుతాన్ని అందుకోబోతున్నావు. నేను నీ మనసులో బాధ అంతా కూడా విన్నానమ్మా. ఇక నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, నీ భయం, నీ గందరగోళం అన్నీ కూడా నాకు తెలుసు తల్లి. ఇక నువ్వు అనుకోవచ్చు, బాబా ఎవ్వరూ కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు కదా అని. కానీ నేను నీ ప్రతి ఊపిరిలో ఉన్నాను. నువ్వు ఏడ్చిన రాత్రుల్లో కూడా నేను నీ పక్కనే ఉన్నానమ్మా. నువ్వు చూసుండొచ్చు, చూడకపోయిండొచ్చు, కానీ నీ ప్రతి కన్నీటి చుక్కను నేను ఆశీర్వాదంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాను. చెప్పాను కదా, నేను నీకు ఒక మంచి సంకేతం ఇస్తాను. అది నీ జీవితాన్ని మార్చబోయే మొదటి అడుగు అవుతుంది బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు తల్లి, దిగులు పడకు. నీకు నేను పంపబోయే సంకేతం అంటే ఏంటో తెలుసా? చెబుతాను విను బిడ్డా. ఇక నీ జీవితంలో కొన్ని విషయాలు ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే నేను పంపే సంకేతాలు మాటల్లో ఉండవు, అవి అనుభవాల్లో ఉంటాయి. కొన్నిసార్లు ఒక పాట వచ్చే లైన్, ఎక్కడో నీ Sai ఫోటో కనబడ్డం, లేదా ఒక పిల్లవాడి మాట, అది నేను నీతో మాట్లాడే రూపమని నీకు అనిపించదా? ఇది యాదృచ్ఛికమేనా? కాదు బిడ్డా, అది యాదృచ్ఛికం కాదు. అది నేను నీకు చెప్పే సమాధానం. ఎలా అయినా సరే తల్లి, నేను నీతో మాట్లాడతాను. నీ మనసులో మదనపడే ప్రశ్నకు సమాధానం చెబుతాను. నీ కష్టాల్ని తీరుస్తాను. నీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం చూపుతాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు. నీ బాబా చెప్పినట్లు ఒక మంచి అద్భుతం, చక్కటి అద్భుతాన్ని నీ జీవితంలో జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. ఇక సంతోషంగా ఉండు.
అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.